Hello everyone, Bigg Boss season nine wild card entries తర్వాత కాస్త వైల్డ్గానే నడుస్తుందనే చెప్పాలి. ఎందుకంటే వైల్డ్ కార్డ్ ద్వారా వచ్చిన కొంతమంది కంటెస్టెంట్లు సో ఆర్గ్యుమెంట్స్తోనే కంటిన్యూ చేయటం జరుగుతుందన్నమాట. సో అసలు నెక్స్ట్ ఏం జరగబోతుంది బిగ్ బాస్లో, ఒక్కసారి దీని మీద ఒక చిన్న విశ్లేషణ తీసుకున్నాం. ప్రస్తుతం అంతర్ స్టూడియోలో సీనియర్ జర్నలిస్ట్ శేషరావు గారు ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hello.
Yes, ఈ big boss షోలో ఇప్పుడు వెళ్ళిన కంటెస్టెంట్స్, వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్లు, సో వాళ్ళలో ఇద్దరు అంటే ఇద్దరు ఒకళ్ళు అని కూడా చెప్పచ్చు, ఎందుకంటే డిస్కషన్స్ వల్ల. సో ఎలా చూడొచ్చు సార్, నెక్స్ట్ అసలు ఏం జరగబోతుంది?
ఇప్పుడు లేటెస్ట్ ప్రోమో ఒకటి రిలీజ్ అయింది. ఆ ప్రోమో చూస్తే కనుక దివ్యల మాధురి అలియాస్ దువ్వాడ మాధురి, అంటే దివ్యల అంటే ఒప్పుకోవట్లేదంట ఆవిడ. ఈ మధ్యకాలంలో ఒక ఇంటర్వ్యూలో మీ ఇద్దరం పెళ్లి చేసుకున్నాము అని చెప్పి చెప్పారు. ఇది శ్రీనివాస్, దువ్వాడ శ్రీనివాస్ అను దివ్వెల మాధురి.
మాది
ఆవిడ big boss షోలో కదా నీ పేరేంటి అని అడిగితే నా పేరు తెలీదా అంటూ గొడవ దిగింది.
అవును.
జనరల్గా అందరికీ తెలియాలనే ఉంది. ఇప్పుడు యాక్చువల్గా మాధురి గురించి ఎంతమందికి తెలుస్తుంది? మామూలు వాళ్ళకి, రెగ్యులర్గా బిజీగా ఉండేటువంటి వాళ్ళకి దివ్య లేదా దువ్వాడ శ్రీనివాస్ గురించి చర్చించుకోవటం, మాట్లాడుకోవటం, లేదంటే వాళ్ళని చూడటం ఇవన్నీ ఉండవు కదా.
ఎస్ సార్, స్టార్టింగ్ స్టార్టింగే అంటే ఆర్గ్యుమెంట్స్ తోటి స్టార్ట్ అయింది, ఇప్పటికి కూడా కంటిన్యూ అవుతూనే ఉంది సార్ యాక్చువల్లీ.
ఆ ప్రోమో చూస్తే
సో ప్రతి ఒక్కరితోటి ఆర్గ్యుమెంట్స్ చేస్తున్నారు, అసలు హౌస్లో ఉంటారంటారా?
అంటే అసలు ఏ మాట మాట్లాడినా కానీ ఫైర్ అవుతుంది ఆవిడ.
అవును.
ఎలా ఉందంటే big boss హౌస్లో ఉండేటువంటి వాళ్ళందరూ ఈవిడ కింద ఉండాలి, అంటే ఈవిడ పెత్తనంలో మొత్తం హౌస్ మొత్తం ఉండాలి అనే యాంగిల్లో కనిపిస్తుంది. అసలు ఒక మూమెంట్లో అయితే జనరల్గా మనం అనకూడదు కానీ పల్లెటూరులో వాటర్ బాగా ప్రాబ్లం ఉన్నప్పుడు బోర్ల దగ్గర, బావుల దగ్గర ఈ బిందెలు తీసుకొచ్చుకొని ఫైట్ చేసుకుంటారు.
ఎస్, ఫైట్ చేసుకుంటారు. అవును.
ఆ టైప్లో ఆవిడ అరుస్తున్నారు. మీరు అడుగుతూ ఉంటే, దివ్య అడుగుతూ ఉంటే మీరు కర్రీ వేసుకున్నారా అని అంటే, ఏం కొద్ది కర్రీ వేసుకుంటే ఏమవుతుంది అని చెప్పేసి గొడవకి, అంటే కదిలిస్తే గొడవ అన్నట్టుగా ఉంది. ఇదంతా ఏంటంటే ఈ ఫుటేజ్ క్రియేషన్ కోసం అని చెప్పి మాట్లాడుకుంటున్నారు దివ్యాను ఇంకొకళ్ళు.
ఓకే, అంటే స్ట్రాటజీ లాగా అనుకోవచ్చు సార్, గేమ్ కోసం ఇదంతా చేస్తున్నారంటారా?
అంటే ఒక లిమిట్లో గేమ్ కోసం వాళ్ళు చెప్తారు, big boss ఆడిస్తారు కదా, big boss గొడవలు పెడతారు, ఇవన్నీ ఆ కాన్సెప్టే అది కదా. కానీ ఈవిడ కొంత చేయమంటే ఇంకొంత చేస్తుంది అని అన్నట్టుగా అనిపిస్తుంది, అంటే ఓవర్ యాక్షన్ అన్నట్టుగా అనిపిస్తుంది. ఇవాళ కొన్ని వెబ్సైట్లో కూడా నేను చదివాను, అసలు ఆవిడ ఆవిడ కనిపిస్తే చాలు టీవీ బంద్ చేసేటువంటి పరిస్థితి ఉంది, అంత అసహించుకుంటున్నారు పబ్లిక్ ఆవిడ యాటిట్యూడ్ని కానీ, ఆవిడ బాడీ లాంగ్వేజ్ని కానీ, ఆవిడ మాటలను కానీ అని చెప్పి చాలా వెబ్సైట్లో రాశారు.
దీంతో Duvvada Srinivas కూడా తలపట్టుకుంటున్నాడు, పిచ్చెక్కిపోతుంది దువ్వాడ శ్రీనివాస్కి కూడా, అసలు ఎందుకు పంపించారో బాబు ఈ షోకి అని చెప్పేసి అని చెప్పేసి అనుకుంటున్నా అనుకునే పరిస్థితికి ఆ షో ఉంది అనే యాంగిల్లో చాలా వెబ్సైట్స్లో రాశారు. జనరల్గా ఈ big boss షో గురించి వెబ్సైట్లో కూడా రాస్తూ ఉంటారు కదా, ఇప్పుడు సినిమాలకు కనుక రివ్యూ రాసినట్టు లేదంటే సీరియల్స్కి రివ్యూ రాసినట్టు big boss షోకి కూడా రివ్యూస్ రాస్తున్నారు.
Yes sir.
ఆ రివ్యూస్ చదివితే నాకు అసలు ఆవిడ మాధురి, దివ్వెల మాధురి వ్యవహరిస్తున్నటువంటి తీరు ఎలా ఉందంటే, పాత సినిమాల్లో సూర్యకాంతం అంటారు. సూర్యకాంతం క్యారెక్టర్ ఆవిడ పెట్టేదే సూర్యకాంతం, గయ్యాళి గయ్యాళి అంటారు.
Yes sir.
గయ్యాళి క్యారెక్టర్కి ఎక్కువ సూర్యకాంతాన్ని ఎంపిక చేసుకుంటారు అప్పట్లో. సో ఇక్కడ బిగ్ బాస్లో గయ్యాళి ఎవరైనా ఉన్నారంటే దివ్యల బా మాధురిలాగా కనిపిస్తున్నారు.
Yes sir, actually ఈవెన్ కూడా ప్రజాప్రతినిధులుగా మనం చూడొచ్చా? అంటే ఇంతకుముందు ఎమ్మెల్సీ Duvvada Srinivas గారు, సో ఇలాంటి వాళ్ళు ఎలాంటి బిహేవియర్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసి ఉంటారు అసలు పబ్లిక్?
ఇప్పుడు Duvvada Srinivas ఆయన ఎమ్మెల్సీ అయినంత మాత్రాన ఆయన ప్రేమించినటువంటి దివ్వెల మాధురి ప్రజాప్రతినిధి అని మనం ఎలా అనుకుంటాం? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆవిడ కార్యకర్త, ప్రజాప్రతినిధి అని మనం ఎలా అనుకుంటాం?
వద్దంటారు. Yes
అనుకోలేం కదా.
yes
so ప్రజాప్రతినిధులు అయితే కనుక అసలు big boss షోకి వెళ్ళరు, big boss షోకి ఎంటర్ కావడానికి ఇష్టపడరు.
yes
చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను. అంతకుముందు కొంచెం అనలి అనలిస్ట్గా వ్యవహరించేవాళ్ళు కొంతమంది, కొంచెం అనలిస్ట్గా, తర్వాత భౌగోళిక అంశాలు, అంతరిక్ష అంశాలు, వీటన్నిటి గురించి అనలైజ్ చేసేటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఆ మధ్య బ బిగ్ బాస్లోకి వెళ్ళారు.
ఓకే.
వెళ్ళి వచ్చిన తర్వాత నుంచి వాళ్ళకు ఉండేటువంటి గ్రాటిట్యూడ్ ఏదైతే ఉందో, వాళ్ళకి అప్పటి వరకు ఉండేటువంటి గౌరవం ఏదైతే ఉందో అది తగ్గిపోయింది. ఇప్పుడు మీడియాలో ఎక్కడ ఎక్కడ కనిపించట్లే నాకు. అంటే వాళ్ళ పేర్లు చెప్పొచ్చు కానీ నేను చెప్పడానికి వాళ్ళు బాగుండదు, వాళ్ళ పర్మిషన్ లేకుండా చెప్పడం.
ఓకే.
ఇంతకుముందు అంతరిక్షంలో ఏదైనా ర్యాకెట్ పంపించేటప్పుడు శ్రీహరికోట నుంచి అలాంటి వాళ్ళని పిలిచేవాళ్ళం. వాళ్ళని పిలిచి వాళ్ళు వాళ్ళకి అంతరిక్షం మీద అవగాహన ఉంది, వాళ్ళకి అంతరిక్షం మీద ఖగోళ శాస్త్రం మీద అవగాహన ఉంది, అందుకని చెప్పి పిలిచి మాట్లాడేవాళ్ళం ఇంతకుముందు.
ఓకే.
వాళ్ళు బిగ్ బా వాళ్ళకి ఆ క్రేజ్ ఉంది కాబట్టి big boss షోకి ఆహ్వానించారు, big boss షోకి వెళ్ళారు. ఆ big boss షోకి వెళ్ళి వచ్చిన తర్వాత వీళ్ళని అసలు ఆ జోనర్లో చూడలేకపోతున్నారు ఎవరు, అందుకని ఎవరు పిలవట్లే వాళ్ళని. వాళ్ళు ఎవరో కూడా నేను చెప్పిన దాన్ని బట్టి అర్థమవుతుంది చాలా చాలామందికి.
Okay.
సో అలాంటి పరిస్థితి ఒక్కసారి big boss హౌస్లోకి వెళ్ళి వచ్చిన తర్వాత వాళ్ళ గ్రాఫు పడిపోతుంది అప్పటి వరకు ఉన్నటువంటి. ఇప్పుడు ఎక్కడ దాకా ఎందుకు నాగార్జున హోస్ట్గా ఉన్నారు, Nagarjuna హోస్ట్గా ఉన్నప్పుడు ఇప్పుడు హోస్ట్గా ఉన్నటువంటి ఆయన ఆయన గురించి ఎలాంటి ఒపీనియన్ ఉంది ఇంటలెక్చువల్ సెక్టార్లో?
Yes
అంతకుముందు నాగార్జున ఏంటి, big boss షోకి హోస్ట్ చేసిన తర్వాత పరిస్థితి ఏంటి అనేది చూసుకుంటే నారాయణ గారు లాంటి వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు కదా ఆయనకి ఆయన్ని.
Yes sir.
So కాబట్టి అక్కడికి వెళ్ళొచ్చితే గ్రాఫ్ పడిపోద్ది అనేటువంటి అభిప్రాయం ఉంది, ఉన్నటువంటి విలువ పోతుంది అని ఇంటలెక్చువల్ సెక్టార్లో. సో అది వాళ్ళు ఏమంటున్నారు, అది ఎంటర్ ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ అంటున్నారు, కానీ లోపల ఏం జరుగుతుంది, ఇల్లీగల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి అనేది ఆ షో మీద ఉన్నటువంటి ఆరోపణలు.
ఓకే.
సో ఇప్పుడు అక్కడ జరుగుతుంది ఏంది, అక్కడికి బాండింగ్ పెట్టుకోవాల్సి వస్తుందని చెప్పి అడిగారు. ఎవరు? big boss అడిగాడు. ఎవరు? నాగార్జున అడిగాడు. వైల్డ్ ఎంట్రీ కార్డులోకి ఎంటర్ అయ్యేటప్పుడు ఎవరిని? మాధురిని అడిగినప్పుడు మాధురి ఏం చెప్పింది, నాకు బాండింగ్ ఏం అవసరం లేదు, నాకు మా రాజాతోటి బాండింగ్ తప్ప ఇంకెవరితోటి బాండింగ్ లేదు, కావాలంటే వెళ్ళిపోతాను అన్నట్టుగా మాట్లాడింది ఆవిడ. సేమ్ అక్కడ కూడా దివ్య అడుగుతుంది ఏదో సందర్భంలో, బాండింగ్ కోసం నేనేం అడగట్లేదు నిన్న అని అంటే అప్పుడు అసలు రెచ్చిపోయింది ఈవిడ.
Yes
నేను బాండింగ్ కోసం రాలేదు, నేను గేమ్స్ ఆడటానికి వచ్చాను ఈ షోకి, ఎవడు బాండింగ్ నాకు అవసరం లేదు అని చెప్పేసి బాగా అరిసింది. ఇవాళ ప్రోమో వచ్చింది, వచ్చి ఇలా అసలు కొట్టేసి చేతులు కొట్టుకొని గందరగోళంగా ఫైర్ అయిపోయి ఉంది.
yes sir. Yes sir, లైవ్లో కూడా ఒక బిట్ చూశాను సార్ నేను, రీతు మీద, రీతు చౌదరి మీద. సో గట్టిగా అంటే అరవటం అరవటం కూడా చూస్తుంటే యాక్చువల్లీ ఆడియన్స్ కూడా భయం వేస్తుంది సార్, ఆ విధంగా అరవటం జరిగింది యాక్చువల్లీ.
రీతు చౌదరి కాదు, ఇప్పుడు అతను కెమెడియన్ ఉన్నాడు కదా, అతను ఆ బాత్రూంలో బొట్టు బిళ్ళ మిస్ అయి బొట్టు బిళ్ళలు ఏమైంది ఏమైనాయి అని చెప్పి అడుగుతుంది.
ఎస్, అవును.
మా మా అమ్మ తీసుకెళ్ళిందని ఏదో చెప్తాడు అతను. దాని మీద విపరీతమైన రియాక్షన్ రియాక్ట్ అయింది ఈవిడ.
ఎస్ సార్, సంజన గారి మీద కూడా రియాక్ట్ అయింది.
సంజన మీద సంజన మీద రియాక్ట్ అయింది.
ఎస్, అవును,
సంజన మీద రియాక్ట్ అయ్యి నీ నేను ఆ బొట్టు బిళ్ళలు పోతే పోయిన నేను మళ్ళీ ఇస్తాను అని అంటే, నీ నాకెందుకు, నాయ నేను నాకు కావాలి, నాయ నాకే కావాలి, నీ నాకెందుకు అని చెప్పేసి గొడవకి దిగింది.
మళ్ళీ ఇస్తా అంటారు పాపం. అవును
అంటే కదిలిస్తే గొడవకి అనేది ఇదంతా ఎందుకంటే ఫుటేజ్ కోసం చేస్తున్నారు. ఫుటేజ్ ఎంత క్రియేట్ చేస్తే అంత big boss షోలో కంటిన్యూ కావచ్చు అనే యాంగిల్లో చేస్తున్నారు అనేది. కాకపోతే big boss చాలా వ్యవహారం హోస్ట్గా ఉన్నట్టు నాగార్జున big boss చాలా తెలివిగా వ్యవహరిస్తున్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళకి కావాల్సిన రేటింగ్ కావాలి, వాళ్ళు ఆడియన్స్ని ఆకట్టుకోవాలి.
అవును. ఎస్,
సో ఆడియన్స్ ఆడియన్స్ ముందు ఎక్స్ట్రీమ్ లెవెల్లో చూపించాలి వీళ్ళని. ఆ విషయంలో మాధురిని వీలున్నంత వరకు మ్యాక్సిమం ఉపయోగించుకుంటున్నాడని చెప్పేసి అనుకోవచ్చు big boss.
ఓకే, బాగా కంటిన్యూ చేస్తారనుకోవచ్చా సార్, బయటకు పంపించకుండా?
ఇది నేను ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, big boss నిర్వాహకులకి ఎవరిని ఎప్పుడు పంపించాలనేది ఖచ్చితంగా వాళ్ళ టార్గెట్ ఉంటుంది, ఆ మేరకు పంపిస్తారు.
ఎస్,
ఇప్పుడు దివ్యల మాధురి వచ్చిన తర్వాత ఆ షో ఒక సెక్టర్ ఆఫ్ పీపుల్ చూస్తున్నారు. ఇంతకుముందు పొలిటికల్ వాళ్ళు అంత పెద్దగా చూసేవాళ్ళు కాదు, ఈవిడ పొలిటికల్ రిలేటెడ్ కూడా కాబట్టి పొలిటికల్ ఆడియన్స్ కూడా యాడ్ అవుతారు. ఇప్పుడు రెగ్యులర్ ఆడియన్స్తో పాటు ఇంకొంత అదనపు ఆడియన్స్ కూడా యాడ్ అవుతారు కదా.
Yes sir.
So ఆ కారణం చేత మ్యాక్సిమం ఉపయోగించుకుంటాడు ఆవిడని ఏది రేటింగ్ కోసం.
Yes sir.
అందుకే బహుశా నేను అనుకున్న big boss రెచ్చగొట్టినందువల్ల రెచ్చిపోతున్నారేమో అనిపిస్తుంది. చిత్ మన మనకేం చెప్తారు చాణక్యుడు ఏం చెప్తాడంటే, ఒక వ్యక్తి యొక్క భావాల్ని, ఒక వ్యక్తి యొక్క ఆలోచనల్ని, ఒక వ్యక్తిలో ఉండేటువంటి లోపల మనిషిని తెలుసుకోవాలని అంటే స్వేచ్ఛ ఇచ్చేయాలంట. పూర్తిగా పూర్తిగా స్వేచ్ఛ ఇచ్చేయాలంట. పూర్తిగా స్వేచ్ఛ ఇచ్చినప్పుడు ఇతను ఏమనుకుంటాడంటే, నన్ను ఎవరు చూడట్లేదు, నాకేం తిరుగులేదు, నా వెనక big boss ఉన్నాడు అనేటువంటి ఒక ఫ్రీడమ్ వచ్చేస్తుంది. ఫ్రీడమ్ వచ్చేసినప్పుడు తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు చేసేస్తుంటారు.
ఓకే.
ఫ్రీడమ్ లేనప్పుడు ఏంటంటే ఎవరైనా సపోజ్ తప్పు చేశారనుకో, ఈ తప్పు అని అంటే వాడు రెక్టిఫై చేసుకుంటాడు ఇమీడియట్గా.
Yes sir.
కానీ పూర్తి స్వేచ్ఛనిచ్చేస్తే ఆ మనిషి లోపల ఉన్నటువంటి ఇంకో లోపల మనిషి ఉంటాడు ప్రతి వాళ్ళకి, ఆ లోపల మనిషి బయటకు వస్తారు. ఇప్పుడు దివ్యల మాధురిలో ఉన్నట్టు లోపల మనిషిని తీసేసేటువంటి కార్యక్రమం big boss చేస్తున్నాడు.
Okay.
ఆ big boss చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం సక్రమంగా ఉంటుందా, లేదంటే రాబోయే రోజుల్లో ఇది అసలు Duvvada Srinivas అలాగే దివ్యల మాధురికి సంబంధించిన బాండింగ్ ఏదైతే ఉందో అడల్టరీ బాండింగ్, ఆ అడల్టరీ బాండింగ్ని దెబ్బతీస్తుందా అనేటువంటి చర్చ కూడా నడుస్తుంది బయట మార్కెట్లో.
Yes sir. వీధికు వీధికుల ఫైట్స్ ఇంకా చూడొచ్చు అంటారా? అంతకు మించి జరుగుతాయి అంటారు?
ఇప్పుడు దివ్యల మాధురిని కనుక ఇలానే కంటిన్యూ చేస్తే ఇంతకన్నా డబుల్ చూడొచ్చేమో. ఇప్పుడు వరకు మనం నోటి దుర్సే చూసాం, నోటి పొల్యూషనే చూసాం. రాబోయే రోజుల్లో మ్యాన్ హ్యాండ్లింగ్ కూడా ఉంటుందేమో, చెప్పలేం.
Yes sir.
ఎదుటి వాళ్ళని కొట్టినా కొట్టచ్చు, ఆ స్థాయిలో ఉంది. నెక్స్ట్ లెవెల్ అదే. ఇప్పుడు ఒక ఒక నోటి దురుసు అనేది ఒక లెవెల్కి వెళ్ళిపోయింది. ఈ నెక్స్ట్ లెవెల్ ఏంటి? మ్యాన్ హ్యాండ్లింగ్ ఉంటుంది.
Yes yes.
So ఆ స్టేజ్కి కూడా వెళ్ళే అవకాశం ఉంది. కాకపోతే మ్యాక్సిమం ఉపయోగించుకుంటారు ఇవన్నీ, ఈ మ్యాక్సిమం ఉపయోగించుకుని వదిలేస్తారు.
Okay okay sir, thank you.
Thank you.